ఎలా ఉన్నారండి? బాగున్నారా?
బాగున్నానండి.
ఉన్నారండి ఆడు?
ఆ ఉన్నారండి, రండి.
పర్లేదు. ఎలా ఉంది, బాగుందా?
బాగుందిరా.
అంతా ఓకే కదా? హెల్త్ ఇప్పుడు బాగానే ఉందిగా?
అంతా ఓకే, బాగుంది. ఈ సంపాదించిన డబ్బులంతా హాస్పిటల్కి ట్యాబ్లెట్లకి సరిపోతుంది.
మనిషి కన్నా ముఖ్యం డబ్బులా అండి? ఆ టాబ్లెట్ వేసుకోవద్దంటున్నాను కదా మీకు.
ఏం ట్యాబ్లెట్లు రాయి?
స్లీపింగ్ ట్యాబ్లెట్లు రా.
ఎరా, అప్పటికంటే ఇప్పుడు ఏమైనా తగ్గిందా?
బాగుందిరా. వెళ్ళి టీ తీసుకురా.
ఏం బాధపడమాకరా, నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. నీకే అవసరం వచ్చినా నన్ను అడుగు డబ్బులు, సరేనా?
అలాగే.
జాగ్రత్తగా టయానికి ట్యాబ్లెట్లు వేసుకో. ఉంటారా? సంధ్యా, అమ్మా సంధ్యా, సంధ్యా లే, ఏమైంది?
కళ్ళు తిరిగాయండి.
అయ్యో, నువ్వే ఎట్లా ఉంటే ఆడినెవరు చూసుకుంటారు చెప్పు. లే, లేకమ్మా, లే, పైకి లే, లే, పైకి లే, లే. అమ్మా, జాగ్రత్త. పడుకో ఇక్కడ. కాలు కొద్దిగా పైకి పెట్టుకో. ఎలా అమ్మా అలా ఉంటే? నువ్వే ఇంత వీక్గా ఉంటే ఆడిని ఎవరు చూస్తారు చెప్పు. నువ్వు కొద్ది బలంగా ఉండాలి.
టైంకి రెంట్ ఇవ్వడం తెలీదు గానీ స్టైల్గా రెడీ అవ్వడం తెలుసా నీకు?
టైం పోతే మళ్ళీ ఆఫర్ దొరుకుతుందా?
మీ ఫ్రెండ్స్ వస్తే?
టైం పడుతుందిలే.
రెంట్ ఎప్పుడు ఇస్తావు?
అంకుల్కి చెప్పా ఆంటీ, రేపిస్తాడు.
రేపు ఇవ్వకపోతే బాగోదు.
రే అంకుల్ చాలా మంచోడ్రా.
ప్రపంచంలో అందరూ మంచోళ్లే, కామం ఒకటే చెడ్డదా?
ఒరే మామ, వీడి వల్ల మనం తన్నులు తినడం ఖాయంరా.
హలో
ఓ, ఎక్కడికి వెళ్ళొచ్చినావు?
రెంట్ కోసం వెళ్ళాను. ఎలా ఉంది మీ ఫ్రెండ్కి?
బానే ఉంది. నేను వెళ్ళి రెంట్ అడిగి వస్తాను.
అడగండి, గట్టిగా అడగండి.
ఓకే.
మామా, కొత్త ఫిగర్ వచ్చిందంట, నువ్వు ఓకే అంటే తీసుకొస్తా మామా.
నాకైతే ఎవరొద్దు మావా.
ఏటి మామ, నీ బర్త్డే రోజు కూడా మందుతోటేనా? ఛ.
ఓకే మావా.
అమ్మయ్య.
సరే మామా, నేను వెళ్ళొస్తా మరి. మామా,
అమ్మాయిని తెమ్మంటే బొమ్మ తెచ్చావేంట్రా? అమ్మాయికి బొమ్మకి తేడా తెలియని కామంతోనారు నువ్వు.
చెప్పేది పూర్తిగా వినకుండా సెకండ్ లేట్ చేయకుండా సెటిల్ వేస్తావే. ఉండు మామా. టాంటాడా.
టట్టడాయ్.
అరే మామా, ఈ ప్రపంచంలో ఎవ్వరికి రాని ఐడియాలు కోరికలు నీకొస్తాయేంట్రా? హ్యాట్స్ ఆఫ్ రా,
అదేరా ఈ రవిగడ్ స్టైల్ అంటే.
హ్యాట్స్ ఆఫ్ రా.
కామానికి మరో రూపం ఉందంటే అది నువ్వేరా.
అమ్మాయిని తెస్తావనుకుంటే అనుష్క లాంటి అమ్మాయిని తెస్తావేమో అనుకున్నా, అరంగులం లాంటి అమ్మాయిని తెచ్చావేంటన్నా? ఛే, ఇంకెవరు దొరకలేదా?
మామ తిన్న కూరలో ఏం తింటావు? కొత్తగా వెరైటీగా తినాలి.
కామానికి కళ్ళుండవు, డబ్బుకు ఆశ ఉందంటే నమ్మలేదురా. నిన్ను చూస్తే అది నమ్మాల్సి వస్తుంది.
అరే అది కంటికి కూడా కనిపించడం లేదు కదరా, దాంట్లో నీకు అవన్నీ ఎలా కనిపించాయి?
ఫుల్ బాటిల్ దెమ్మంటే క్వార్టర్ తీసుకొచ్చి తాగమంటే ఏం తాగమంటావురా? తాగే ఉత్సాహం మూడు అన్నీ పోయాయి.
హలో, ఫుల్ అయినా క్వార్టర్ అయినా మందు మందే. ఫుల్ నువ్వేసావనుకో అది చెప్పినట్టు నువ్వు వినాలి. అదే క్వార్టర్ వేసావనుకో నువ్వు చెప్పినట్టు అది వింటుంది. అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉంటుంది.
ఒరే విజయ్, నీకు నచ్చిందని వాడు తీసుకురాలే, వాడికి నచ్చిందని వాడు తెచ్చుకుండు. అర్థం చేసుకోరా, దొరికిన దాంతో సంతృప్తి పడు.
డబ్బులిచ్చేది నేనే కదరా.
వాడికి దేవుడు తెలివితేటలు ఇచ్చాడు, నీకు డబ్బులు ఇచ్చాడు.
మరి నీకు మావా?
మరి నీకు?
నొక్కుతూ కూకోవడమే.
ఆకలిగున్నప్పుడు ఏదో తినాలి కదా, నాకు ఓకే.
హలో, నువ్వు నాకు ఓకే కాదు.
హలో, నేను బండి నడిపితేనే డబ్బులు ఇస్తా, లేకపోతే ఇవ్వను.
వీళ్ళిద్దరి దగ్గరికైనా ఫ్రీగా వెళ్తానేమో కానీ నువ్వు 10,000 ఇచ్చినా నీ పక్కన నుంచోను.
ఏంటో చెప్పు. మరి నేను ఆకలిగున్నప్పుడు ఏదో తినాలి కదా, నాకు ఓకే.
హలో, నువ్వు నాకు ఓకే కాదు.
హలో, నేను బండి నడిపితేనే డబ్బులు ఇస్తా, లేకపోతే ఇవ్వా.
వీళ్ళిద్దరి దగ్గరికైనా ఫ్రీగా వెళ్తానేమో కానీ నువ్వు 10,000 ఇచ్చినా నీ పక్కన నుంచోను.
రే విజయ్, ఎన్నిసార్లు చెప్పానురా నీకు నోటి దూలు ఆపుకోమని. ఇప్పుడు చూసావా సికింద్రాబాదు చిల్లిగావా అనుకొని.
రే విజయ్, don't worry, నన్ను నమ్ము, నేను ఒప్పిస్తాను. But one condition.
ఏంటో చెప్పు.
ఫస్ట్ బ్యాటింగ్ నేనే ఆడాలి.
మరి నేను
నువ్వు ఆడియన్స్, వాడు సిక్స్ కొడుతుంటే నువ్వు చప్పట్లు కొడుతూ కూర్చోవాలి. రెడీ?
గేమ్ ఆడలేనా?
నువ్వు ఆడతావు ఎప్పుడు? వాడు సిక్స్లు కొట్టి కొట్టి అలసిపోయాక అక్కడికెళ్ళి పర్మిషన్ లెటర్ తెచ్చి నీకు ఇచ్చాక అప్పుడు నువ్వు ఆడాలి. అంతవరకు చప్పట్లు కొట్టుకుంటూ కూర్చోవాలి. ఏమీ చేయలేం మామా, డబ్బు నీది, అనుభవం వాంది.
నువ్వు చూస్తూ కూర్చోవాలి, లేకపోతే వాడు చెప్పింది వినాలి. అంతకు మించి ఏం చేయలేం.
ఓకేరా రవి, నీ పని అయిపోయాక అవ్వదు కుదరదు అంటే మాత్రం డబ్బులు అస్సలు ఇవ్వను.
ఓకే మామా, నువ్వు పద.
ముందే చెప్తున్నా, వాడు గాని వచ్చాడంటే నేను వెళ్ళిపోతా.
డార్లింగ్, వాడికి అలా చెప్పకపోతే నష్టపెడతాడు, అందుకే అలా చెప్పాను. నన్ను నమ్ము, ఈరోజు రాత్రి ఇక్కడే గడుపుదాం, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. అలసిపోయేంత వరకు ఆడుకుందాం.
ఓకే, నేను స్నానం చేసొస్తా.
జల్దీరా.
హలో
రే, ఇప్పుడే కదరా రూమ్లోకి వెళ్ళింది, ఆ అమ్మాయి స్నానానికి వెళ్ళిందిరా.
అవునా, పోయి చూడొచ్చా?
అరే నీ కకృతి, ఇంత కరువులో ఉన్నావేంట్రా?
అంటే నీ మీద నమ్మకం లేక చూసొద్దామని. ఒరే రవి, వాడి మాటలేదో తేడాగున్నాయిరా. వీడి మాటలు నమ్మి చాలా రోజుల నుండి నిద్రలేని రాత్రులు గడిపాం. ఈరోజు కూడా జాగారం చేయాలేమో.
రే, ఇదంతా కాదురా, నువ్వు ఈరోజు అమ్మాయితో ఎంజాయ్ చేయాలి అంతేగా.
అవునరా.
డన్. అయి చిక్కుడుద్దాం. హలో హాయ్.
హాయ్.
వాడున్నాడా?
స్నానానికి వెళ్ళాడు.
అవునా, ఓకే. నేను చెప్పేది విను. ఈ నైటు నువ్వు వీడితో కాకుండా వాడితో టైం స్పెండ్ చేసావనుకో, నీ లైఫ్లో మర్చిపోలేనంత డబ్బు నేను ఇస్తాను. నువ్వు ఓకే అంటే నేను మేనేజ్ చేస్తాను. Come on.
Okay
Okay, come on. అలా ఉండాలి. కమాన్. ఎస్.
రండి మామ, రండి కూర్చోండి.
రే మామా, చాలా ఓవర్ కదరా, నా ఇంట్లో నాకు రెస్పెక్టా?
కాదు మామ, రెస్పెక్ట్ ఇస్తున్నా.
అరే విజయ్, నువ్వు ముయ్యి. అరే రవి, నువ్వు పోయిరా.
నేను పోస్తాను మామ.
ఆడి మాటలు పట్టించుకోకు,
సరే మామ.
మైండ్ దొబ్బింది ఆడికి.
హే, నాకు పొయ్యికు, నేను తాగను, మీరు ముగ్గురే తాగండి.
నువ్వు తాగుతావా?
తాగరా మామ.
చేర్స్.
ఎన్ని రోజులవుతుందిరా మామ పార్టీ చేసుకొని.
అవును మామ. మామ మందు చాలా బాగుంది మామ.
ఫ్రీగా వచ్చింది కదా మామ, చాలా బాగుంటుంది.
చాలా టేస్టీగా ఉంది మామ. ఎక్కడిది మామ ఈ మందు? ఫారెన్ నుంచి తెచ్చావా?
ఫారెన్ బ్రాండ్ మామ ఇది.
సూపర్ రా. నీ ఫ్రెండ్ ఎట్రా ఎలాగున్నాడు చెప్పవా ముందు?
నీకు కూడా ఫ్రెండేరా.
ఓ తాగండి.
ఏమైంది మామ?
ఇలా కొద్ది కొద్దిగా తాగాలి. తాగు.
చాలా బాగా పోసా మామ.
అప్పుడేనా?
పోయిరా.
అరే కొద్ది కొద్దిగా తాగురా.
నా బాడీ స్ట్రాంగ్ రా, నీకు తెలియదు.
పోయిరా.
మామా ఇంకోటి పోయిరా.
అప్పుడే తాగేసావేంట్రా?
మళ్ళా పోయి మామా.
పోయిరా, పోయి మొత్తం.
అరే మామ అయిపోయిందిరా, ఇది అయిపోతే మళ్ళీ కొత్త బాటిల్ తేవాలి, స్లోగా తాగురా.
మందు తాగేటప్పుడు అడ్డు చెప్పకు మామా. ఈ ఫారిన్ సరుకు ఏంటో కానీ మొత్తం ఎక్కదు మామ, ఇండియన్ సరుకే మంచిదిరా.
ఆహా. ఈడేంటి నా మీదకి వస్తున్నావు? ఒరేయ్ ఎదవా, అది బాత్రూమ్ కాదురా.
నాకు తెలుసురా, నీకు మందు ఎక్కువైందో లేదని టెస్ట్ చేస్తున్నా. ఇది బాత్రూమ్ కాదని నాకు తెలుసు.
ఓ ఇంటెలిజెంట్ ఫెలో. రే విజయ్, వాడు వాష్రూమ్ నుంచి వచ్చేలోపు నువ్వు ఏమైనా తీసుకుని చెక్కేయి. నేను మేనేజ్ చేస్తాను, కమాన్.
రే విజయ్.
చెప్పు మావా.
నాకు మందు ఎక్కువైంది అనుకుంటున్నావా? నన్ను మోసం చేస్తున్నావారా? మందంతా తాగిపోతున్నావారా? మీరు చిన్నపిల్లలరా, ఇదంతా మీరు తాగలేరు.
రై
నువ్వు పోరా, నువ్వు పో. హలో, వస్తున్నాడు వస్తున్నాడు.
డార్లింగ్, ఈరోజు మన ఇద్దరికి
డార్లింగ్, ఈరోజు మనల్ని ఆపేవాళ్లే లేరు. ఇప్పుడెవర్రా?
ఈయనేంటి ఇప్పుడు వచ్చాడు?
ఎవరు?
ఓనర్ గారు వచ్చారు. ఫస్ట్ వాళ్ళకంటే నేను ముందు వెళ్ళాలనుకున్నాను. ప్లీజ్ ప్లీజ్ బొమ్మలకు దూరవా, ఆడు చూస్తే గొడవ అవుతుంది.
ఏంటి మళ్ళీ బొమ్మలోకా?
ప్లీజ్ దూరవా,
రేపొద్దున గాని డబ్బులు ఇవ్వలేదనుకో అప్పుడు చెప్తా నీ సంగతి.
దా ప్లీజ్ ప్లీజ్ దూరవా.
తప్పదా?
తప్పదు.
సరే.
ఇల్లుగాలో ఒకడు ఏడుస్తుంటే అగ్గిపెట్టి ఉందా అన్నదట నీలాంటిది.
ఒరే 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 దుర్మార్గులారా, నన్ను బొమ్మలో పెట్టేశారు కదరా. బొమ్మలో ఊపిరి ఆడకుండా ఎలా ఉండాలిరా నేను? ఇంకా ఎంత టైం ఉండాలో ఏంటో.
ఏంటంకుల్ ఈ టైంలో వచ్చారు? ఏమైనా పనుందా?
అది మా అబ్బాయి ఊరు నుంచి వస్తున్నాడయ్యా. ఆడొచ్చేసరికి 3:30 అయిద్ది. ఒక్కడనే ఉన్నాను కదా, పడుకుంటే నిద్ర పట్టేసిద్దని చెప్పి ఆ 3 గంటలు మీ దగ్గర స్పెండ్ చేద్దామని వచ్చాను. ఏంటయ్యా లోపలికి రాకుండా మాట్లాడుతున్నావు? ఏమన్నా చేయకూడని పని ఏమన్నా చేస్తున్నారా?
పర్లేదు అంకుల్, మీరు లోపలికి రండి.
ఓ
ఊరు నుంచి మీ అబ్బాయి వస్తాడు కదా, మరి మీకు హ్యాపీగానే ఉందా?
అవునయ్యా, చాలా రోజుల తర్వాత వస్తున్నాడు కదా, ఆనందంతో నిద్ర పట్టట్లేదు. బొమ్మ బాగుందే, రావచ్చు కూర్చో.
అదే అంకుల్, మీ అబ్బాయి వచ్చే లోపల మీరు యాక్టివ్గా ఉండాలి కదా, పోయి పడుకోండి అంకుల్. నేను నిద్ర లేపుతా కదా.
ఎన్ని రోజులు పడుకునే ఉన్నాను కదయ్యా, ఈరోజు ఆడొస్తున్నాడని ఎదురు చూస్తూ ఉండటంలో ఆనందమే వేరు. చాలా బాగుందయ్యా.
అంకుల్ ఒక ఐడియా, ఇప్పుడు మీరు పడుకోండి, 3:30కి నేను వెళ్ళి బస్ స్టాప్లో నుంచి మీ అబ్బాయిని తీసుకొస్తా.
నీకెందుకు బాబు, నా వల్ల ఒకళ్ళు ఇబ్బంది పడతాం నాకు నచ్చదు బాబు. అయినా మీ ఫ్రెండ్స్ ఏరి?
అంకుల్, వాడు సూరిగాడు మా రవిగాడికి న్యూ సైన్స్ నేర్పిస్తున్నాడు అంకుల్.
న్యూ సైన్సా? నేనే పెద్ద సైన్స్ మాస్టర్ని, నాకు తెలియని సైన్సా? ఏది ఒకసారి చూద్దాం.
అంకుల్ అంకుల్, ఆ సైన్స్ చూడడానికి ప్రపంచమే భయపడుతుంది, మీరు చూస్తే చాలా ఇబ్బంది పడతారు. వెళ్ళి పడుకోండి అంకుల్.
ఇదేం సైన్సు? మా కాలంలో ఒక్కటే సైన్సు, ఇప్పుడేమో కొత్త కొత్త సైన్సులు వస్తున్నాయి. ఓకే విజయ్, నిన్ను నమ్మి వెళ్తున్నా, ఖచ్చితంగా తీసుకొస్తావు కదా?
తీసుకొస్తాను అంకుల్.
ఓకే.
అంకుల్, నమ్మకమే జీవితం అంకుల్, నన్ను నమ్మండి, గుండె మీద చేసుకుని పడుకోండి. Good night uncle, bye.
అమ్మా, ఈడెక్కడ దిగలేడరా బాబు, పోరపు.
ఓకేనయ్యా, వెళ్ళొస్తా.
Okay uncle. Darling.
ఒరే ఒరే, ముందు నన్ను బయటకు తీరా. మళ్ళీ వచ్చాడు.
ఏంటంకుల్ మళ్ళీ వచ్చారు, ఏమైనా మర్చిపోయారా? తలకాయ నొప్పి వస్తుంది అంకుల్.
ఓహో, నువ్వు నిద్రపోతే టయానికి లెగవలేవుగా బాబు, అందుకే లేపుదామని వచ్చాను.
అయ్యో అంకుల్, 3 గంటలకు లేవాలని ఖచ్చితంగా అలారం పెట్టుకున్నాను అంకుల్. నేను బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకొస్తాను కదా, అది నా బాధ్యత. మీరు పోయి పడుకోండి అంకుల్, అది నా బాధ్యత, మీరు పోయి పడుకోండి.
ఇష్టం లేకపోతే వెళ్ళిపోమని చెప్పొచ్చు కదా, పడుకోపో అని చెప్తూ ఎందుకు?
అయ్యో అంకుల్,
దొంగతనానికి రాలేదయ్యా, గంట నీతో స్పెండ్ చేద్దామని వచ్చాను.
బా ఈడు వదిలేటట్లేదు అంకుల్. సరే రండి కూర్చోండి. అయ్యో అంత పెద్ద మాట ఎందుకు అంకుల్, టైంకి నిద్రపోకపోతే మీ హెల్త్ బాగుండదని. మీ అబ్బాయి వచ్చే టైంకి మీరు ఆరోగ్యంగా ఉండాలి కదా అంకుల్, అందుకే మిమ్మల్ని పడుకోమని చెప్తున్నా.
జోక్ చేశాలే అయ్యా, ఫీల్ అవ్వ మాకు.
నీ జోకులు తగలయ్యా. రామేశ్వరం పోయినా శనేశ్వరం వదలనట్టు ఎలా వదిలించుకోవాలరా వీణ్ణి. చెప్తా.
బొమ్మ భలే ఉందయ్యా, చాలా బాగుంది.
అంకుల్ టచ్ చేయకండి అంకుల్. అంకుల్ మందేమైనా తాగుతారా?
వద్దు బాబు.
అంకుల్ ఈరోజు నా బర్త్డే అంకుల్, ఒక small peg. So birthday party, ఒక స్మాల్ పెగ్ అంకుల్.
ఓకే, బర్త్డేనా? Happy birthday Vijay, happy birthday.
Thank you uncle, thank you.
ఈ బొమ్మ భలే ఉంది.
ఒరే ఎవడ్రా నువ్వు, నా మీద ఎందుకు చేయి వేస్తున్నావురా?
చుచ్చులు చుచ్చులు. నీ బర్త్డే అని నాకు చెప్పలేదు కదయ్యా, లేకపోతే ఎప్పుడో వచ్చి కూర్చునేవాడిని.
తీసుకోండి అంకుల్,
మరి నువ్వు?
నేను తీసుకుంటున్నా.
చేర్స్.
ఒక పెగ్గు పోయి చాలు.
ఇంకొక పెగ్ పోయినా? ఈడెవడ్రా బాబు, ఎప్పుడు వెళ్తాడ్రా బాబు.
నన్ను దీంట్లో పెట్టి మీరు హాయిగా మందు తాగుతున్నారేంట్రా? నన్ను బయటకు తీయండ్రా.
ఇంకా చాలయ్యా, సరిపోయింది ఈ రోజుకి.
అయ్యో అంకుల్, తాగండి అంకుల్, ఇంకొంచెం తాగండి అంకుల్. నేను కంపెనీ లేకపోతే తాగలేను అంకుల్.
భలే మొహమాట పెడుతున్నావయ్యా. సరిపోయి. మందు దగ్గర మగువ దగ్గర మొహమాటం ఉండకూడదయ్యా. తిన్నామా పరిగెట్టామా అలా ఉండాలి. నువ్వు కూడా తాగు బాబు,
అంకుల్ అంకుల్ చాలు అంకుల్, అంకుల్ చాలు చాలు అంకుల్.
తాగు తాగు విజయ్.
అంకుల్ మీరు చాలా స్ట్రాంగ్ అంకుల్. ఒకేసారి ఒక పెగ్గు లేపేసినా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అంకుల్.
బాబు, వయసులో ఫుల్ బాటిల్ లేపినా నిలబడి ఉండేవాడిని.
అయ్యో అంకుల్, మీకు ఫుల్ బాటిల్ అయినా సరిపోదనుకుంటా.
వద్దు బాబు, వద్దు బాబు,
ఏ పర్లేదు అంకుల్, ప్లీజ్ తాగండి అంకుల్. పర్లేదు పర్లేదు, తీసుకోండి అంకుల్.
వద్దు బాబు.
ఎల్రా బాబు.
ఒక లార్జ్ పెగ్గు నువ్వు కూడా తాగు బాబు.
అంకుల్ అంకుల్ అంకుల్,
అర నిమిషం కూడా నిలబడలేడు. 1 అవర్ నాతో తాగే స్ట్రెంగ్త్ ఉందా ఈడికి?
ఉదయం వచ్చినప్పుడు ఆ అమ్మాయి గురించి మాట్లాడుకుంటున్నారు. ఆ అమ్మాయి ఎక్కడ బా?